హాయ్ అందరికీ, welcome to my channel. నవరాత్రులలో అమ్మవారికి సులువుగా పూజ చేసుకునే విధానం గురించి చెప్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. మొదటిగా దీపారాధన చేయాలి. దీపారాధన కోసం పూజకు ఉపయోగించే నూనెని కానీ ఆవు నెయ్యిని కానీ వేసి ఒత్తులను అందులో ఉంచాలి. తర్వాత పసుపు వినాయకుడిని తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న వినాయకుడికి కుంకుమ బొట్టు ఇరువైపులా పెట్టి ఒక పళ్ళెంలో బియ్యం వేసి తమలపాకు పెట్టి తమలపాకు కొస మన వైపు ఉండేలా ఏర్పాటు చేసుకుని పసుపు వినాయకుడిని ఉంచాలి. ఒక అగరబత్త తీసుకుని దీపారాధన చేయాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి మహేశ్వర దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఇలాంటి దీపారాధన స్తోత్రం మీకు ఏదొస్తే అది పఠిస్తూ దీపారాధన చేయాలి. ఆ తర్వాత దీపపు కుందులకు కుంకుమ బొట్టు గంధం పెట్టి అలంకరించాలి. ఒక పుష్పాన్ని తీసుకుని నమస్కరించి పుష్పాన్ని కూడా దీపం కుందులపై ఉంచాలి. ఆ తర్వాత ఆచమనీయం 3 సార్లు నీరు తీసుకుని నాలుగోసారి ఆకులో విడిచిపెట్టాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ అనుకుంటూ నీటిని విడిచిపెట్టాలి. తర్వాత కలశారాధన. కలశానికి గంధము కుంకుమలతో బొట్టు పెట్టి కలశములో కుంకుమ గంధము అక్షంతలు వేసి ఒక పుష్పం కూడా వేయాలి. కలశాన్ని అరచేతితో మూసివేసి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రమాశ్రితః తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత కుక్షోతు సాగర సర్వే సప్తదీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగేష సహిత సర్వే కలశాంబు సమాశ్రిత అనే శ్లోకాన్ని చదివి లోపల గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం అంటూ లోపల ఓం అని దిద్దాలి. తర్వాత ఆ జలాన్ని పూజా ద్రవ్యాల మీద, తర్వాత ఆ ద్రవ్యాన్ని దైవం మీద, తర్వాత అవి ఆత్మానం సంప్రోక్ష అంటే మన మీద జల్లుకోవాలి. తర్వాత పసుపు గణపతికి పూజ. మొదటిగా ఒక పుష్పం తీసుకుని ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అంటూ అక్షంతలు, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్లు సమర్పిస్తున్నాం అన్నమాట. పాదయోహ పాద్యం సమర్పయామి, పాదాలను కడుక్కోవడానికి నీళ్లు. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి 3 సార్లు చూపించి కింద ఆకు మీద వదిలిపెట్టాలి. తర్వాత శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ 5 సార్లు ఆకులో విడిచిపెట్టాలి దేవుడికి చూపిస్తూ.
వస్త్రాద్రం అక్షతాం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం లేపయామి అంటూ చందనం ఉన్న పువ్వుని సమర్పించాలి. కుంకుమ ధారయామి, అక్షంతలు పుష్పం వేసి నమస్కరించాలి. తర్వాత ధూపం, ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, సాక్షాత్ దీపం దర్శయామి అంటూ ధూపాన్ని దీపాన్ని చూపించాలి. తర్వాత నైవేద్యం 5 సార్లు చూపించి ఆ గణపతికి బెల్లం నైవేద్యంగా పెట్టాలి. గణేశునికి తాంబూలం సమర్పించి తర్వాత హారతి కర్పూర నీరాజనం, మీకు నచ్చిన శ్లోకం పాడుకుంటూ హారతినిచ్చి గణేశుని పూజ ముగించి యథాస్థాన స్థాపయామి పూజయామి అంటూ 3 సార్లు గణేశుని కదపాలి. ఇప్పుడు అమ్మవారి పూజ ప్రారంభం. అమ్మవారు కూడా ముందులాగే ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ పుష్పం, ఆవాహయామి ఆసనం సమర్పయామి అంటూ పుష్పం, నవరత్న ఖచిత సింహాసనం అంటూ పుష్పం, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అంటూ నీళ్లు, పాదయోః పాద్యం సమర్పయామి అంటూ మళ్ళీ నీళ్లు, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ 3 సార్లు నీళ్లు చూపించి తర్వాత శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ 5 సార్లు నీళ్లు చూపించి విడిచిపెట్టి ఏ దేవత పూజ అయితే మనం చేస్తున్నామో ఆ దేవత పేరిట ఓం శ్రీ లలితా దేవతాయే నమః అనుకుంటూ ఈ మంత్రాలన్నీ చదువుతూ పూజ చేయాలి. ఓం శ్రీ లలితా దేవతాయే నమః వస్త్రం సమర్పయామి, వస్త్రాద్రం అక్షతాం సమర్పయామి. ఓం శ్రీ లలితా దేవతాయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం లేపయామి అంటూ పుష్పాన్ని చందనంలో ముంచి చందనం జల్లి చందనం యొక్క పుష్పాన్ని సమర్పించడం. కుంకుమ ధారయామి అంటూ కుంకుమ, అక్షతాం సమర్పయామి అంటూ అక్షంతలు అమ్మవారి మీద వేస్తూ ఉండాలి. తర్వాత నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి అంటూ కొన్ని పుష్పాలు అమ్మవారి మీద వేసి నమస్కరించుకోవాలి. ఓం శ్రీ లలితా దేవతాయ నమః సర్వాభరణాన్ని పూజయామి అంటూ మరొక పుష్పం సమర్పించాలి.
మీరు ఏ దేవుడిని అయితే పూజిస్తున్నారో ఆ దేవుని అష్టోత్తరాన్ని చదువుకుని కుంకుమ కానీ అక్షంతలు కానీ సమర్పించుకోవాలి. అమ్మవారు కాబట్టి కుంకుమ పూజ చేయడం శ్రేయస్కరం. అష్టోత్తరనామాలు, కుంకుమ పూజ అయిన తర్వాత ధూపం, ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, సాక్షాత్ దీపం దర్శయామి. తరువాత నైవేద్యం. మీరు ఏదైతే నైవేద్యం చేశారో అది అమ్మవారికి చూపిస్తూ నివేదన చేయాలి. నైవేద్యం అయిన తర్వాత తాంబూలం సమర్పించాలి. ఓం శ్రీ లలితాదేవతాయ నమః తాంబూలం సమర్పయామి. నైవేద్యం తాంబూలం తర్వాత ఆనందకర్పూర నీరాజనం హారతి ఇవ్వాలి. హారతిస్తూ మీకు ఇష్టమైన గీతాన్ని పాడుతూ అమ్మవారిని కీర్తించాలి. 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం, క్షమాపణ నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేయాలి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనుకుంటూ అక్షంతలు నీటితో ఆకులో విడిచిపెట్టాలి. కలశారాధనలో దేవుడికి ఉపయోగించిన నీటిని తులసికోటలో పోసి పూజ ముగించాలి. ఇది నేను సాధారణంగా చేసుకునే నవరాత్రి పూజ. రోజు ఇలా చేసుకోకపోవడం కుదరకపోయినా దసరా 3 రోజుల్లో మీకు కుదిరితే ఇలా సులువుగా చేసుకోండి. ధన్యవాదాలు.